Praise the Lord. మరొక నూతన దినాన్ని మనకిచ్చిన ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు మనల్ని సజీవుల లెక్కలో ఉంచి ఈ దినాన్ని మనకిచ్చాడు. ఈ దినమంతయు దేవుడు మనకు తోడై ఉండాలని ప్రార్థిద్దాం. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్తను బట్టి కూడా దేవునికి వందనములు. మనము అనేక మార్లు అనేక విధాలుగా ప్రార్థన చేస్తూ ఉంటాము. మన అవసరతల నిమిత్తము మనం ప్రార్థనలు చేస్తూ ఉంటాం. అయితే ఆ ప్రార్థనలు మన హృదయ భారంను తీర్చే విధంగా ఉన్నాయా లేదా అన్నది ఈ దినము మనం ధ్యానించుకుందాం. ఈ దినం దేవుడిచ్చిన కృపావార్త సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 18వ వచనము. ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అనెను. ఆ తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ మాటలు ఎవరు చెప్పారో ఇదంతా కూడా మనకు తెలుసు. హన్నా అనేటువంటి ఒక స్త్రీ, ఆమె ఎల్కానా యొక్క భార్య. ఎల్కానాకు ఇద్దరు భార్యలు. ఒక ఆమె పేరు హన్నా, ఒక ఆమె పేరు పెనిన్నా. అయితే పెనిన్నాకు పిల్లలు కలిగారు కానీ హన్నాకు పిల్లలు లేరు. ఆమె గొడ్రాలుగా ఉంది. ఆమెకు మరి పిల్లలు కాకపోవడానికి దేవుడే కారణమేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. దేవుడు ఎందుకో ఆమె యొక్క గర్భమును మూసివేసినట్లుగా చూస్తున్నాం. 5వ వచనంలో సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనంలో, హన్నా తనకు ప్రియముగానున్నందున ఆమెకు 2 పాళ్ళు ఇచ్చుచూ వచ్చెను, యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను అని రాయబడి ఉంది. అంటే ఈ ఎల్కానా అనే అతను పెనిన్నాకు పిల్లలున్నారు, హన్నాకు పిల్లలు లేరు. కానీ హన్నాను ఎక్కువగా ప్రేమించాడు. అయితే ఆమెకు మరి తను ఏటేటా దేవునికి బలి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు, ఆ షిలోహు మందిరానికి వెళ్ళినప్పుడు అక్కడ తను బలి అర్పణ చేసినప్పుడు ఒక భాగము అంటే భార్య పిల్లలకు ఇస్తారు కదా, అలాగా పెనిన్నాకు అతని కుమారులకు కుమార్తెలకు పాళ్ళు ఇస్తూ వచ్చాడు. హన్నాకు మాత్రం 2 పాళ్ళు ఇస్తున్నాడంట. అంటే ఇక్కడ మరి కొంచెం పక్షపాతం చూపించినట్లుగా అనిపిస్తుంది. మరి అందుకోసమో ఏమో మనకు తెలియదు, కానీ యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను. అయితే ఆమెకు సంతు లేకుండా చేసినందువల్ల ఆమె అనేక కష్టాలు పొందింది. హన్నా చాలా బాధలు పొందింది. ఎట్లా అంటే ఆ కాలంలో ఎవరైనా స్త్రీ పిల్లలు లేకుండా ఉంటే, గొడ్రాలుగా ఉంటే, సంతతి లేకుండా ఉంటే వారిని చాలా హీనంగా, చాలా తక్కువ వారుగా చూసేవారు. ముఖ్యంగా ఎల్కానా యొక్క భార్య పెనిన్నా, ఆమె చాలా నీచంగా ఈమెను చూసేది. ఆమెను అనేకమైన సూటిపోటి మాటలతో వేధించేది. ఆ విధంగా ఆమె చాలా విసిగించేది, చాలా కోపం తెప్పించేదట. అయితే హన్నా ఎప్పుడు కూడా ఆమెను తిరిగి మాట్లాడినట్లుగా, తిరిగి ఆమెతో పోట్లాడినట్లుగా కానీ ఎక్కడా కనిపించదు. ఆమె బహుశా ఓర్పుగా ఉందేమో. దేవుడు కొన్ని కొన్ని సమయాలలో మనకు కొన్ని కొన్ని కష్టాలను పెడతాడు. ఆ కష్టాలలో మన యొక్క ప్రవర్తనను ఆయన గమనిస్తూ ఉంటాడు. మనం ఎలా ఉన్నాము, మనము మన యొక్క నడవడిక ఎలా ఉంది, మనకు మనల్ని కష్టపెట్టే వారి పట్ల మన యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంది, మనము ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నాము, వాళ్ళను తిరిగి కోపపడుతున్నామా, పోట్లాడుతున్నామా, చాలా గొడవ పెట్టుకుంటూ ఉన్నామా, ఇంట్లో సమాధానం లేకుండా చేసుకుంటున్నామా అనే విషయాలు అవన్నీ కూడా దేవుడు గమనిస్తున్నాడేమో. హన్నా అయితే ఎప్పుడూ ఆమె పైన వెనుదిరిగి మాట్లాడినట్టుగా మనకు కనిపించదు. ఆమె చాలా విసిగించబడుతూ ఉంది, అంటే చాలా విసిగిస్తుంది ఆమె పెనిన్నా. అయితే హన్నా మాత్రము చాలా ఓర్పుగా ఉంటూ, సహనంతో ఉంటూ, అవన్నీ భరించుకుంటూ చాలా మౌనంగా రోదిస్తూ ఉంది, చాలా బాధపడుతూ ఉంది, చాలా వేదన పడుతూ ఉంది. ఆమెకు ఒక్కొక్కసారి చాలా కోపం వచ్చేది, కానీ ఆ కోపాన్ని అంతా కూడా అణుచుకుంటున్నట్లుగా చేస్తూ చూస్తూ ఉన్నాము. అయితే ఒకసారి వాళ్ళు ఏటేటా వెళ్తారు, వాళ్ళు ఏటేటా మందిరానికి వెళ్తారు, ఏటేటా ఆ మందిరంలో యెహోవా దేవునికి బలి అర్పిస్తూ వస్తున్నారు. మరి అదేవిధంగా ఒకసారి ఒక సంవత్సరం వారు వెళ్ళినప్పుడు ఎల్కానా తన భార్య, ఇద్దరు భార్యలతోనూ వాళ్ళ పిల్లలతోనూ వెళ్ళారు. అయితే అక్కడ బలి అర్పణ జరిగించిన సమయంలో ఈమె హన్నాకు మాత్రం చాలా దుఃఖం వచ్చిందట. అంటే బహుశా ఆ సమయంలో దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడేమో. ఆమె తన హృదయాన్ని చాలా తన యొక్క వేదనను, తన దుఃఖాన్ని అదంతా కూడా దేవుని సన్నిధిలో వెళ్ళబోసుకోవాలనుకున్నది. ఆమె యెహోవా మందిరమునకు పోయినప్పుడంతా కూడా ఆమెకు ఎంతో బాధ కలిగేది. ఎందుకంటే ఆమెకు తన భర్త తనకిచ్చే ఆ బలి అర్పణ రెండింతలు పాళ్ళుగా ఇస్తున్నాడు. అయితే అదంతా కూడా ఆమెకు సంతోషాన్ని ఇవ్వడం లేదు. ఎందుకంటే ఆమెకు కావాల్సింది తనకు సంతానము. అయితే ఆ సంతానమే లేదు. ఇంక ఇవన్నీ ఎన్ని ఉన్నా ఏం ప్రయోజనం అన్నట్లుగా ఉండేది. మరి ఎల్కానా అయితే ఆమె భోజనం చేయకుండా ఏడుస్తూ ఉండేది. కాబట్టి ఎల్కానా ఏమనేవాడంటే, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నీవు భోజనం ఎందుకు మానుతున్నావు? నేను నీకు 10 మంది కుమారుల కంటే నేను నీకు ఎక్కువ కాదా? నేను విశేషమైన వాడను కాదా అని ఆమెతో చెప్పేవాడు. కానీ ఆమెకు అస్సలు ఓదార్పు లేదు. ఆమెకు ఎప్పుడు కూడా తనకు ఒక సంతానం కావాలి అని ఒక ఆశ, చాలా ఆశ ఉండేది. అయితే మనము అనేక మార్లు ఒక వాక్యాన్ని మనము మాట్లాడుకుంటూ ఉంటాము, ప్రార్థనలో కూడా మనం రెఫర్ చేసుకుంటూ ఉంటాము. ఆశగల ప్రాణంను తృప్తిపరచు దేవుడు మన దేవుడు. ఆమెకు ఎంత ఆశ, తనకు పిల్లలు కావాలనేటువంటి ఆశ. అయితే ఆ ఆశను తీర్చడానికి దేవుడు ఆమెకు ఒక మార్గం ఏర్పరిచినట్లుగా మనం చూస్తాము. ఆమె చాలా దుఃఖపడింది, చాలా వేదన పడింది, అవమానాలు ఎదుర్కొంది, నిందలు ఎదుర్కొంది. అన్ని నిందలు ఎదుర్కొన్న తర్వాత ఆమె ప్రతి సంవత్సరము మందిరానికి వెళ్తుంది. కానీ ఆ ప్రతి సంవత్సరము ఆమె ఈ విధమైనటువంటి ఒక పశ్చాత్తాప హృదయం కానీ, లేకపోతే తనకున్నటువంటి దుఃఖాన్ని దేవుని సన్నిధిలో వెళ్ళబోసుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఆ సంవత్సరము ఆమె దేవుని సన్నిధిలో అందరూ కూడా అన్నపానములు పుచ్చుకున్న తర్వాత లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభం దగ్గర ఉన్న ఒక ఆసనం మీద ఏలీ కూర్చుని ఉన్నాడట. ఆయన ప్రధాన యాజకుడు. అక్కడ ఆమె బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తూ బహుగా ఏడుస్తుందట, చాలా ఏడుస్తుందట. ఆమె ఏడుస్తూ తను చేస్తున్నటువంటి ప్రార్థన ఏమిటంటే, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను నువ్వు చూస్తున్నావు కదా, అంటే నేను ఎంత నిందలు పడుతున్నానో, నేను ఎంత బాధపడుతున్నానో, నేను ఎంత భయంకరమైన వేదన పడుతున్నానో, అవమానాలు పడుతున్నానో నువ్వు చూస్తున్నావు కదా, మరి నాకు ఎందుకు సహాయం చేయవు? నాకున్నటువంటి శ్రమ ఏంటి? నాకు ఒక సంతానం కావాలని నేను ఎంతగానో కోరుకుంటూ ఉన్నాను. నన్ను దయచేసి జ్ఞాపకం చేసుకో. నా నీ సేవకురాలనైన నాకు ఒక మగపిల్లను దయచేసినట్లయితే నేను వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకుంటూ ఉంది. ఆ విధంగా ఆమె ప్రార్థన చేసుకుంటూ ఉంది. ఆమె బాగా ఏడుస్తుంది, చాలా దుఃఖంతో ఆమె ప్రార్థన చేస్తుంది. అయితే ఆమె ప్రార్థన గట్టిగా చేయడం లేదు, ఆమె మనసులోనే నెమ్మదిగా చేస్తూ ఉంది. ఆమె పెదవులు కదులుతున్నాయి, కానీ ఆమె చాలా దుఃఖంతో ఉన్నందుకు ఆమె యొక్క వేదన ఎంత భారంగా ఉందంటే ఆమె ఎంతోసేపు ఇదే చేస్తూ, అంటే రిపీటెడ్గా ఇదే ప్రార్థన చేస్తూ చాలాసేపు ఉంది. అయితే ఏలీ అక్కడ కనిపెడుతూ ఉన్నాడు, ఆమెను చూస్తూ ఉన్నాడు. ఈమె ఎవరో ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉంది. ఆమె నోరును మాత్రము అతడు కనిపెడుతూ ఉన్నాడట. ఏలీ అనుకున్నాడు ఆమె మత్తురాలై ఉందనుకున్నాడు. ఆ కాలంలో ద్రాక్షరసం తీసుకోవడం చాలా సామాన్యమైనటువంటి విషయం కాబట్టి అతడు అనుకున్నాడు ఈమె మత్తురాలై ఉందని. అప్పుడు అతను అన్నాడు, ఎంతసేపు నువ్వు అలాగా మత్తురాలవై ఉంటావు? ఎంత అంటే ఈమె ఎక్కువసేపు ప్రార్థన చేసే కొద్దీ అతను అనుకుంటున్నాడు ఈమె బహుశా మత్తులో ఉన్నది, అందుకే ఈమె ఏం చేస్తుందో అసలు ఆమె ప్రార్థన చేస్తుందని అతను అనుకోవడం లేదేమో. అతను అన్నాడు, నువ్వు ఎంతసేపు అలా మత్తురాలవై ఉంటావు అని అడిగినప్పుడు చెప్పాడు. ఏమన్నాడంటే, ద్రాక్షరసంను నీ యొద్ద నుండి తీసివేయి అని చెప్పాడు. అప్పుడు ఆమె అన్నది, లేదు లేదు నా ఏలినవాడా, నేను మనోదుఖం కలిగిన దాననై ఉన్నాను. నేను ద్రాక్షరసంనైనను మద్యంనైనను పానం చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నీ సేవకురాలనైన నన్ను పనికిమాలిన దానిగా ఎంచొద్దు. అత్యంతమైన కోపకారణమును బట్టి నేను బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకుంటుని అని చెప్పింది. ఆమె పైకి కూడా చెప్పలేదు, ఏలీతో కూడా చెప్పలేదు తను ఎందుకు ప్రార్థన చేస్తున్నది, తనకున్నటువంటి వేదన ఏంటి, తనకున్నటువంటి బాధ ఏంటి, మనోదుఖం ఏంటి అనేది చెప్పలేదు. కానీ నేను మనోదుఖం కలిగి ఉన్నాను అని మాత్రమే చెప్పింది. ఇంకా ఆమె ఏం చెప్పిందంటే, నేను యెహోవా సన్నిధిని కుమ్మరించుకుంటున్నాను, నా హృదయాన్ని, నా వేదనను, నా దుఃఖాన్ని అంతటిని కూడా యెహోవా సన్నిధిని కుమ్మరించుకుంటున్నాను అని చెప్పినప్పుడు ఏలీ ఏం చెప్పాడంటే, నీవు క్షేమంగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పాడు. అక్కడ ఏలీ కూడా ఆమె హృదయంలో ఏముందో అతనికి కూడా తెలియదు. అతడు ఏమీ ప్రామిస్ చేయలేదు. ప్రామిస్ అంటే సంతానం కలుగుతుంది అని అతను చెప్పలేదు. కానీ నీవు ఏ కోరికతో వచ్చి ఇక్కడ అడుగుతున్నావో, నువ్వు ఏమని మనవి చేసుకున్నావో ఆ మనవిని దేవుడు దయచేస్తాడు. నువ్వు ఎంతగా నిట్టూర్పులు నిట్టూర్పులు విడుస్తూ నువ్వు ప్రార్థన చేశావో నీ మనోదుఖాన్ని ఆయన చూశాడు. నీకున్నటువంటి ఆ వేదన, మనోవేదన, ఆ మనోదుఖమును అంతటిని కూడా దేవుడు చూశాడు. నువ్వేం దిగులు పడవద్దు, నువ్వు క్షేమంగా వెళ్ళు, నీవు చేసుకున్న మనవిని తప్పకుండా దేవుడు ఆలకిస్తాడు, ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు, నీకు దయచేస్తాడు అని చెప్పినప్పుడు ఆమె ఎంతో సంతోషించింది. ఎందుకంటే యాజకులు ఒక మాట చెప్పారంటే ఆ కాలంలో యాజకులు ప్రవక్తలుగా కూడా ఉండేవారు. వారు ఒక ప్రవక్తగా అతనిని ఆమె భావించింది. అతడు చెప్పినటువంటి ఆ మాటను ఆమె హృదయపూర్వకంగా స్వీకరించింది. దేవుడే తనకు జవాబిచ్చినట్లుగా ఆమె భావించింది. ఎందుకంటే ఆమె ఎంత దుఃఖంతో ఉన్నది, ఎంత వేదనతో ఉన్నది, ఆ నిందలు, ఆ అవమానాలు ఆమె ఇక భరించలేకపోయింది. అంటే తను ఎక్స్ట్రీమ్కి వెళ్ళిందనమాట. అంతే, ఇంకా తాను సహించలేనంత వేదన ఆమె అనుభవించింది. కనుక ఆమె ఆ దేవుని సన్నిధిలో ఆ విధంగా తన యొక్క హృదయాన్ని కుమ్మరించుకుంది. ఎప్పుడైతే దేవుడు ఆమెను చూశాడు, ఆమె యొక్క మనవిని, ఆమె యొక్క మనోదుఖాన్ని, ఆమె యొక్క భారమును, ఆమె యొక్క హృదయ భారమును, దుఃఖాన్ని చూశాడు. దేవుడు కూడా అనుకున్నాడు, ఈమెకు తప్పకుండా తనకు ఏం కావాలనో అది ఇవ్వాలని ఏలీ ద్వారా దేవుడు మాట్లాడాడు. కాబట్టి అప్పుడు ఆమె విశ్వసించింది, అతనిని విశ్వసించింది, దేవుణ్ణి విశ్వసించింది. కాబట్టి ఆమె ఏం చేసిందంటే, ఆమె అతనితో ఏమంటుందంటే, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృప నొందుదునుగాక. అంటే ఆమె దేవుని యొక్క కృప కొరకు ప్రార్థిస్తున్నది. ఇక్కడ దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఆయన ఆమె ఎంత ప్రేమతో ఆమెను ఆదరించాడు. దేవుడు ఖచ్చితంగా ఆమెకు కృప అనుగ్రహించాడు. ఆమె కోరుకున్న రీతిగా ఆమె కృప పొందుకున్నది. అందుకే ఆమె అంటున్నది, ఆమె దేవుని ఆ మాటలు చెప్పింది ఏలీతో. ఆ తర్వాత తన దారిన తాను వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆమె అస్సలు తన దుఃఖాన్ని బయటికి చూపించలేదు. ఆమె బయటికి చూపించలేదు, తనలో తాను కూడా ఎప్పుడు దుఃఖపడలేదు. ఆమె హ్యాపీగా భోజనం చేస్తూ ఉన్నది. అంతకుముందైతే భోజనం మానేసి ఏడుస్తూ ఉండేది చాలాసార్లు. ఎందుకంటే ఆమె అవమానించబడుతూ ఉన్నప్పుడు, ఆమె నిందించబడుతూ ఉన్నప్పుడు అంతా కూడా ఆ వేదనను భరించుకోలేక కోపపడి, విసుగుపడి ఆమె భోజనం చేయకుండా ఎంతో దుఃఖాక్రాంతురాలై ఉండేది. అయితే ఎప్పుడైతే దేవుడు ఆమెకు ఈ వాగ్దానం ఇచ్చాడు, ఆమె అనుకున్నది, నేను కృప పొందాను, నాకు తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు అని. ఆమె హృదయ భారం ఇంకా తీరిపోయింది. ఆమె ఎప్పుడైతే దానిని విశ్వసించిందో, ఎప్పుడైతే ఏలీ చెప్పిన మాటలు విశ్వసించిందో, ఎప్పుడైతే ఆమె దేవుని యొక్క వాక్యంగా దానిని స్వీకరించి తన హృదయంలోనికి అంగీకరించిందో, ఆమె ఆ దుఃఖాన్ని మర్చిపోయిందిగా. ఆమె తన వేదనను మర్చిపోయింది. తన యొక్క అప్పటికి కూడా వాళ్ళు అవమానిస్తూనే ఉండింటది ఆమె. ఎందుకంటే ఆ పెనిన్నా ఆమెను అవమానిస్తూనే ఉండి ఉంటుంది. ఆమె ఏం వదిలిపెట్టి ఉండదు కదా. ఎందుకంటే ఆమెకు గర్భము దాల్చడం వరకు సమయం, కొద్దిగా సమయం ఉంటుంది కదా. ఆ సమయం వరకు కూడా ఆమె ఇంకా నిందలు వేదనలు భరిస్తూనే ఉంది, అవమానాలు పొందుకుంటూనే ఉంది. అయినప్పటికీ కూడా ఆమె భోజనం చేయుచు సంతోషంగా ఉండి తాను దుఃఖముఖిగా ఉండడం మానివేసింది. ఆ తర్వాత జరిగిందంతా మనకు తెలుసు. ఆమె గర్భం దాల్చింది. సమూయేలు అనే ఒక గొప్ప ప్రవక్తను కన్నదామె. ఆమె ఆ బిడ్డను తీసుకొచ్చి తను ఏ విధంగా అయితే ప్రార్థన చేసిందో ఆ ప్రార్థన ప్రకారం ఆ బిడ్డను తీసుకొచ్చి మందిరంలో సమర్పించింది. అప్పుడు దేవుడు ఆమెను, ఏలీ ఆమెను ఇంకా ఆశీర్వదించాడు. నీకు ఈ సమూయేలుకు బదులుగా నీకు ఇంకా పిల్లలు దేవుడు అనుగ్రహిస్తాడు అని అతడు ప్రవక్తగా ఒక ప్రవచనాన్ని విడుదల చేసినప్పుడు ఆమెకు ఇంకా కొంతమంది పిల్లలు కలిగినట్లుగా మన వాక్యంలో చూస్తాం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే ఆమె తన యొక్క మనోవేదనను దేవుని సన్నిధిలో కుమ్మరించుకున్నది. అయితే కుమ్మరించుకున్న తర్వాత ఆమె వాగ్దానాన్ని పొందుకున్నది. మనకు కూడా దేవుడు అనేక మార్లు అనేకమైన వాగ్దానాలు చేస్తూ ఉన్నాడు. ఆ వాగ్దానాలను పట్టుకుని మనం ప్రార్థన చేస్తూ ఉన్నాము. మనము ఆయన సన్నిధిలో ఎన్నోసార్లు దుఃఖంతో వేదనతో ప్రార్థన చేస్తూ ఉంటాము. ఆయన ఇచ్చినటువంటి ఆ వాగ్దానంను పట్టుకొని ప్రార్థన చేస్తూ ఉంటాము. అయితే ఆ ప్రార్థన, ఆ వాగ్దానము నెరవేరింది అనే విశ్వాసంతో మనము ఆ దుఃఖాన్ని మర్చిపోగలగాలి. అంటే మనము అప్పుడు ఒక్కొక్కసారి మనం ప్రార్థన చేసేటప్పుడు దుఃఖం వస్తుంది. ఎందుకంటే మన పరిస్థితులు బాగుండవు, మనం ఇంకా చూడలేదు, మనకు రావాల్సినటువంటి ఆశీర్వాదం మనం ఇంకా పొందుకోలేదు, కాబట్టి దుఃఖం వస్తుంది. అయితే ఆ తర్వాత దాని విషయం పదే పదే అనుకుంటూ అందరితో అదే చెప్తూ ఉంటాము. నేను ఎంతగా ప్రార్థన చేశాను, నాకు ఉద్యోగం రావాలని ఎంతగా దేవుని దగ్గర వేడుకున్నాను, కానీ ఏమో ఇంకా ఏమీ జరగలేదు అని మాట్లాడుతూ ఉంటాం. నాకు ఇల్లు కావాలని నేను ఎంతగానో అడిగాను, కానీ నాకు ఇల్లు రాలేదు. నాకు పిల్లలు కావాలని సంతానం కొరకు నేను ఎంతగానో ఎదురు చూశాను, అయినా నాకు పిల్లలు కలగలేదు. ఇలా మనం చెప్పుకుంటూ ఉంటామన్నమాట. అంటే ఎప్పుడైతే మనం దాన్ని నెగటివ్గా ఎప్పుడైతే చెప్తామో అది దేవుని యొక్క కార్యం అక్కడ జరగదు. ఎందుకంటే దేవుడు ఒక పాజిటివ్గా కృప పొందుదునుగాక అని ఆమె అనుకున్నది హన్నా. మనం కూడా ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నేను పొందుకున్నాను అన్న విశ్వాసం మనకుంటే మనం అలాంటి నెగటివ్ మాటలు మాట్లాడము. భర్త మారలేదు అనుకోండి, ఇంకా ఎంతగా ప్రార్థిస్తున్నాను, ఆయన చెడు అలవాట్లు పోవాలని, అతను మారాలని ఎంతగా ప్రార్థిస్తున్నాను, ఇంకా మారలేదు, ఇంకా మారలేదు, అసలు మారతాడా, అసలు మారతాడా అని ఇలాంటి మాటలే మనము మన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం, మన దగ్గర వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం. పిల్లలు మారలేదనుకోండి, ఇంకా మారలేదు, అసలు మారతారా వీళ్ళు, అసలు జరుగుతుందా ఇది అన్నటువంటి నమ్మకం, అపనమ్మకం మనలో కలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనము అలాంటి అపనమ్మకం కలిగి ఉంటామో ఆ పరిస్థితులు మనకు దేవుని యొక్క దీవెనను రాకుండా అడ్డగిస్తాయి. కాబట్టి మనము మన హృదయంలో ఉన్నటువంటి ఆ అనుమానాన్ని, ఆ సందేహాన్ని తీసేసుకోవాలి. కంప్లీట్గా దేవుడిచ్చినటువంటి వాగ్దానంను మాత్రమే మనం పట్టుకొని ప్రార్థిస్తున్నాం కాబట్టి తప్పకుండా మారతాడు, తప్పకుండా నాకు ఉద్యోగం వస్తుంది, తప్పకుండా నాకు నేను అడిగినది దొరుకుతుంది, తప్పకుండా నాకు దేవుడు సహాయం చేస్తాడు, తప్పకుండా నాకు పిల్లలు పుడతారు అనేటువంటి ఒక విశ్వాసం మనం కలిగి మనము దేవుని సన్నిధిలో ఆ ప్రార్థనని ఎత్తి పట్టుకున్నప్పుడు ఆ తర్వాత మనము దుఃఖముఖిగా ఉండకుండా ఉండాలి. మనం దాని గురించి ప్రార్థించినప్పుడు మాత్రమే మనం ప్రార్థనలో ఆ సమస్యను ఎత్తి పట్టుకోవాలి. కానీ దేవుని సన్నిధి నుంచి తర్వాత, అంటే ప్రార్థన ముగించిన తర్వాత మనం ఇక మీదట ఆ విషయం గురించి మర్చిపోవాలి. అంటే ఆ విషయాన్ని ఇంకెవరి దగ్గర ఎత్తకూడదు. ఆ విషయాన్ని గురించి పదే పదే మననం చేసుకొని ఏది ఇంకా జరగలేదే, ఏది ఏది ఇట్లా అనుకున్నాను కానీ ఏది ఏమీ జరగలేదు, ఇదిగో మారతాడు అనుకున్నాను నా భర్త, ఏది ఇంకా మారనే లేదు, ఇలాంటి మాటలు మాట్లాడకుండా మనము మన జీవితంలో మన హృదయ భారాన్ని కంప్లీట్గా దించేసుకోవాలి. మన హృదయ భారము తీర్చివేసే ప్రార్థన శక్తి అది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప వరము, ప్రార్థన వరము. అలాంటి ప్రార్థన వరం కలిగి ఉన్నటువంటి మనము విశ్వాసము అనేటువంటి ఇంకొక వరాన్ని కూడా దేవుడు మనకిచ్చాడు. ఆ విశ్వాసమును కలిగి ఉండి ఆ విశ్వాసముతో దేవుడిచ్చిన ప్రతి వాగ్దానమును కూడా పొంది ఉన్నాము అని నమ్మినట్లయితే తప్పకుండా మనము ఏవేవైతే దేవుని సన్నిధిలో అడుగుతామో, దేవుని చిత్త ప్రకారంగా అడిగేవి ఏవైనా కూడా తప్పకుండా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆయన ఇచ్చినాడు అని మనం నమ్మాలి. ఇచ్చి పొందుకున్నాము అని నమ్మాలి. మనము దుఃఖంతో ఉండకూడదు. ఎవరితోనైనా మాట్లాడినప్పుడు పాజిటివ్గానే మాట్లాడాలి. మారని మన భర్తల గురించి, మారని మన పిల్లల గురించి, మారని భార్య గురించి, లేకపోతే రానటువంటి ఏదో ఒక ఆశీర్వాదమో, లేకపోతే ఒక ప్రమోషనో, లేకపోతే ఏదైనా సరే దాని గురించి మనము మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల గురించి కానీ దేని గురించి కూడా నెగటివ్గా మాట్లాడకుండా మనం హృదయ భారం తీరిపోయింది అనుకోవాలి. మనము దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నాం, ఒంటరిగా దేవునితో ఏకాంతంగా గడిపాము. ఆ తర్వాత దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించాము. దేవుడు మన మాట విన్నాడు, మన ప్రార్థన విన్నాడు, కృపను మనకు అనుగ్రహించాడు. కాబట్టి తప్పకుండా మనం అడిగినటువంటి ఆ యొక్క సమస్య తీరిపోతుంది. మనం అడిగినది ఏదో అది తప్పకుండా దేవుడు ఇస్తాడు అన్న విశ్వాసంతో మనము ఆ దుఃఖాన్ని మర్చిపోయి నార్మల్గా ఉండగలగాలి. నార్మల్గా దేవుని స్తుతించాలి, దేవుని కొనియాడాలి, దేవుని యొక్క ఆ దీవెన కొరకు ఎదురు చూస్తూ మనం జీవించగలగాలి. నెగటివ్గా మన మాటలు ఉండకుండా మనము చాలా జాగ్రత్త పడాలి. కాబట్టి హృదయ భారం తీర్చే ఆ ప్రార్థనను మనం చేస్తున్నామా, లేకపోతే ఇంకా ఇంకా మరి ఇంకా హృదయ భారాన్ని పెంచుకునేలాగా మనం ప్రవర్తిస్తున్నామా? ఒకసారి మనం ఆలోచించుకుందాం. మన ప్రార్థనా జీవితాన్ని సరి చేసుకొని దేవుని సన్నిధిలో మనకు రావాల్సిన దీవెన కొరకు ఎదురు చూద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక.